Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Vijayawada Krishnaveni wholesale cloth మార్కెట్లో ఉన్న Teja's textiles ఉన్నామండి. షాప్ నెంబర్ 170 వస్తుంది. కంప్లీట్ కూడా wholesale స్టోర్ అండి. ఈరోజు వీడియోలో మీకు sarees కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఇస్తున్నారు. శారీస్ చూద్దాం.
Hello everyone, welcome to Tejas Boutique. ఈ రోజు వీడియోలో మనం ఎక్స్క్లూజివ్ శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా శారీస్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ లో లేటెస్ట్ కలెక్షన్స్ అయితే నేను రెడీ చేశానండి వీడియో కోసం. సో ఎవరికైనా సరే ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి సెండ్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ శారీ కావాలన్నా లేదంటే ఆ సేమ్ డిజైన్ లో సెట్ వైజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. పెట్టుబడులకి పెట్టడానికి కానీ లేదంటే పూజలకి వ్రతాలకి సెట్ అయ్యే శారీస్ మీకు బల్క్ గా కావాలి అన్నా లేదంటే సింగిల్ శారీనే క్వాంటిటీలో కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మీకు ఎలా నచ్చితే అలాగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ ఇండియా అబ్రాడ్ కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది కాబట్టి సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది చేస్తాము. కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి కానీ షాప్స్లో సేల్ చేసుకునే వాళ్ళకి కానీ బల్క్గా స్టాక్ అనేది సప్లై చేస్తూ ఉంటాము. సో మీరు ఒకసారి మన ఛానల్ చూసినట్లయితే మనం స్టాక్ అనేది ఎలా వెళ్తున్నది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. సో చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. డిజైన్స్ అన్ని కూడా రిపీట్లో అడుగుతున్నారు. సో మీకు ఎవరికైనా కూడా కొత్తగా చూసే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ చేయొచ్చు. లేదు అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. చక్కగా మీరు వీడియో కాల్లోనే డిజైన్స్ అన్ని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కలర్స్ డిజైన్స్ అన్ని చెప్తాను. సో మీరు అలా కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఒకసారి కొత్త వాళ్ళ కోసం మన షాప్ అడ్రస్ చెప్దామండి.
ఓకే, మన షాప్ అడ్రస్ వచ్చేసి 170 Teja's textiles అండి, Krishnaveni wholesale cloth market, Panja centre, Vijayawada.
Okay, collection చూసేద్దామండి.
ఈ రోజు ఫస్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ సిల్క్ శారీ వస్తుంది. అండ్ షుగర్ బీట్ శారీస్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి.
అవును.
అండ్ ప్లెయిన్ శారీ మీద షుగర్ బీట్స్ వర్క్ వచ్చింది. అలానే ఇది వచ్చేసి మనకి షిబోరి వస్తుందండి.
ఓకే.
ఆల్రెడీ ప్లెయిన్ శారీ డిజైన్ అనేది నేను బిఫోర్ వీడియోలో చూపించున్నాను. సో ఇది వచ్చేసి చక్కగా మనకి షిబోరి డిజైన్ తో మల్టీ కలర్ వీవింగ్ తో ఈ విధంగా వస్తుంది. అండ్ మొత్తం అంతా కూడా మనకి ఇలాగా బార్డర్ హైలైట్ అవుతుంది. పళ్ళు కూడా చక్కగా టజిల్స్ తో ఇలా హైలైట్ అవుతాయి.
ఓకే, పళ్ళు గ్రాండ్ గా ఉంటుందండి, హెవీ పళ్ళు వస్తుంది.
గ్రాండ్ లుక్ వస్తుంది. శారీ అంతా కూడా చక్కగా మనకి డిజైన్ అనేది బార్డర్ డిజైన్ అనేది రన్నింగ్ లో వచ్చేస్తుంది. అండ్ వస్తుంది,
ఓకే, బోర్డర్ లో వస్తుందండి మీకు డిజైన్ అనేది. అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ వస్తాయి.
బంచెస్ వస్తాయండి. ఇదిగోండి ఇలాగా.
ఓకే, బాగుంది.
సో ఇలా
షిబోరి డిజైన్ రావడం వల్ల శారీ లుక్ చాలా బాగుందండి.
బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా దీనికి సేమ్ ఇంతేనండి.
బ్లౌజ్ అండి రన్నింగ్ లో. ఓకే,
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి హ్యాండ్స్ కి బార్డర్ వర్క్ వచ్చేస్తుంది.
హ్యాండ్స్ కి చిన్న బోర్డర్ ఇచ్చారండి. ఓకే, బాగుంది.
సో ఈ విధంగా ఉంటుంది శారీ లుక్ అయితే. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్,
ఓకే,
Yellow colour, pink colour.
Price range అండి?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి only 610 rupees.
610 rupees single sari price అండి.
ఓన్లీ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 610 అండి. సెట్ వైజ్ కావాలంటే ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
ఓకే, మీరు కాంటాక్ట్ చేశారంటే మేడం ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు చక్కగా షేర్ చేస్తారండి. జెన్యూన్ షాప్ అనమాట. మీకు క్వాలిటీస్లో కానీ ప్రైస్లో కానీ ఎలాంటి వేరియేషన్ ఉండదు. డైరెక్ట్ విజిట్ చేయగలిగినా కూడా మీరు డెఫినెట్గా విజిట్ చేస్తాను. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ సూపర్ డిజైన్ అండి. యాక్చువల్ గా ఈ శారీ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. అంటే మల్టీ కలర్ శారీ అన్నమాట. బాగా ఇప్పుడు ప్లెయిన్ శారీస్ లో కూడా ఇలాగా మల్టీ కలర్ వీవింగ్ అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకి ఈ డిజైన్ తో షుగర్ బీడ్స్ తో హైలైట్ అవుతుంది. చక్కగా బార్డర్ అంతా కూడా మనకి కట్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే, కట్ వర్క్ వచ్చింది, డబుల్ సైడ్ వచ్చిందండి మీకు చక్కగా బోర్డర్.
బోత్ సైడ్స్ కూడా మనకి బార్డర్ లుక్ అనేది ఉంటుందండి. అండ్ శారీ అయితే ఇది ఇలా
ఓకే, ప్రజెంట్ ఈ కలర్ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి,
ఫుల్ ఫాస్ట్ మూవింగ్ లో ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది, క్లాసీగా ఉందండి.
అండ్ ఇది వచ్చేసి చక్కగా కాంట్రాస్ట్ కలర్ లో మనకి వర్క్ అనేది వచ్చేస్తుంది. అండ్ దీనికి కూడా చక్కగా మనకి పళ్ళు హైలైట్ అవుతుంది బార్డర్ డిజైన్ తోనే.
Okay
అలాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వర్క్ వస్తుంది.
okay,
and ఇందులో వచ్చేసి కలర్స్ షేర్ చేస్తున్నాను. ఎవరికి ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 650 రూపీస్ అండి.
6 colour matching అండి,
6 కలర్ చార్ట్ అనేది వస్తుంది.
650 రూపీస్. ఓకే, మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి, మీరు చక్కగా కాంటాక్ట్ చేయొచ్చు. బట్ మెయిన్ ప్రిఫరెన్స్ మాత్రం హోల్సేల్ వాళ్ళకి. ఈ వీడియోలో హోల్సేల్ ప్రైజెస్ చెప్పట్లేదండి, హోల్సేల్ వాళ్ళు కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి, మీకు ఇంకా లెస్ ప్రైజెస్ ఉంటాయి.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ శారీ స్టైల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు.
ఓకే,
మొత్తం శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
హెవీ క్వాలిటీ ఉందండి, క్వాలిటీ మాత్రం చాలా హెవీ ఉంది.
చక్కగా ఇదంతా జరీ వీవింగ్ తోనే వస్తుందండి. బార్డర్ అంతా
బోర్డర్ మొత్తం zari weaving, double side contrast border అండి, కాంట్రాస్ట్ పళ్ళు.
కాంట్రాస్ట్ పళ్ళు కూడా అంతా ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది.
Okay,
and ఇది వచ్చేసి మనకి blouse,
blouse. Okay, pink colour matching blouse అండి,
pink colour matching blouse వస్తుంది. అండ్ శారీ లుక్ అయితే మనకి ఇదిగో ఇలా వస్తుంది.
ఫ్లోరల్ అండి మనకి సారీ మొత్తం కూడా
చక్కగా డార్క్ కలర్ మీద మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఓకే,
అండ్ ఇందులో కూడా మనకి చక్కగా మంచి కలర్ చార్ట్ అయితే వచ్చేసిందండి.
ఇది 6 కలర్ మ్యాచింగ్ అయినా అండి,
ఇది వచ్చేసి 8 కలర్స్ వస్తాయి మేడం.
8 కలర్స్ వస్తుంది. ఓకే, ఇంకా మీకు ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కాంబినేషన్ మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు.
అదే కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా క్వాలిటీగా ఉంటుందండి.
చాలా బాగుంది. అవును.
రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, మెషిన్ వాష్ చేయొచ్చు, సేమ్ షైనింగ్ అయితే ఉంటుంది శారీకి.
ఓకే, మెజర్మెంట్స్ అవి కూడా మీకు కరెక్ట్ ఉంటాయండి, మీకు బ్రాండెడ్ వెరైటీస్ వస్తాయి.
ఇవి బాక్స్ ఐటమే కదండి కంప్లీట్?
ప్రతి శారీ కూడా బాక్స్ ఏనండి. ప్రతి శారీ మీకు డైలీ వేర్ శారీ 200 రేంజ్ లో ఉన్న శారీ కూడా మన దగ్గర బాక్స్ ప్యాకింగ్ తోనే వస్తుంది.
Okay
Without box no sari అసలు.
ఓకే,
ప్రతిదీ కూడా క్యాట్లాగ్ తో కూడా వస్తుంది శారీ.
వీటికన్నీ మీకు క్యాటలాగ్ పిక్స్ అన్నీ ఉంటాయండి. వీడియో కోసం ఓపెన్ చేసి షేర్ చేస్తున్నాము.
షేర్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 595 రూపీస్.
595 రూపీస్ అండి. 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 8 కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి.
నెక్స్ట్ ట్రెండింగ్ శారీ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ తో వచ్చేస్తుంది శారీ అయితే.
Okay,
and dark wine colour అయితే వచ్చేసింది శారీ.
వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి ఈ సారీ అయితే.
వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ మొత్తం అంతా కూడా మనకి లైన్ బై లైన్ స్టైల్లో వీవింగ్ అయితే వస్తుంది.
ఓకే
పళ్ళు అంతా కూడా మనకి ఇట్లాగా టజిల్స్ తో హైలైట్ అవుతుంది.
ఓకే, రన్నింగ్ శారీ అన్నట్లు అండి మీకు కాన్సెప్ట్.
అవునండి, ఇలా వస్తుంది శారీ.
ఓకే, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది.
రన్నింగ్ పళ్ళునే మేడం. దీనికి వచ్చేసి మనకి బ్లౌజే హైలైట్ అవుతుంది శారీకి.
ఓకే
అండ్ ఇదిగోండి బ్లౌజ్ అంతా కూడా చక్కగా మనకి కట్ వర్క్ తో వస్తుంది.
ఓకే,
ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ లో కట్ వర్క్ వస్తుంది అండ్ వచ్చేస్తుంది.
సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. బోర్డర్ వచ్చి Cut work.
And ఇది వచ్చేసి మనకి లాంగ్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది శారీకి.
ఓకే, బాగుండింది.
చక్కగా ఫినిషింగ్ కానీ షైనింగ్ కానీ చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది. వర్క్ ఫినిష్ అయితే చాలా బాగుందండి. మీకు ఎలా అంటే అలా లేదు, చాలా బాగుంది. చూడొచ్చు మీరు. హిప్ బెల్ట్ కూడా కంప్లీట్ హెవీ సీక్వెన్స్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుందండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 675 రూపీస్ అండి.
675 రూపీస్ అండి. అండ్ ఇందులో కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయండి.
డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి. ప్యాస్టల్ కలర్స్ కూడా ఉంటాయి, డార్క్ కలర్స్ కూడా ఉంటాయి. మనకి డిజైన్ ని బట్టి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఓకే, ఈ సెట్ లో మాత్రం డార్క్ కలర్స్ వచ్చాయండి.
ఈ డిజైన్ అయితే వచ్చేసి డార్క్ కలర్ వస్తుంది.
ఓకే, మీకు పేస్టల్ మ్యాచింగ్ కావాలి అంటే కొంచెం డిజైన్ మారుతుంది ఉంటుందండి. మీరు వీడియో కాల్లో కానీ లేదా పిక్స్ కూడా షేర్ చేస్తారు. కాంటాక్ట్ చేస్తే హోల్సేల్ వాళ్ళకి మీకు ఆప్షన్ ఉంటుందండి. 6 colour matching.
6 colour chart వస్తుంది.
Okay
next design అండి. ఇది వచ్చేసి కొంచెం గ్రాండ్గా ఉంటుంది, పార్టీ వేర్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుందండి.
okay,
double shade ఇది వచ్చేసి, అంటే శారీ ఆలివ్ గ్రీన్ కలర్ వచ్చేసి దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది శారీ.
blue colour. Okay, mirror work వస్తుందండి. షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్
శ్రావణ మాసంలో పెట్టుబడులకి ఈ సారీస్ చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుందండి. అండ్ మనకి చక్కగా ఈవినింగ్ ఏమైనా పార్టీస్ కి ఫంక్షన్స్ కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది శారీ.
అవును, చాలా బాగుంటుంది.
మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇది పార్ట్ వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది.
పళ్ళు పాట. ఓకే,
మొత్తం చూసారా, ఇలాగా ఫినిషింగ్ వచ్చేస్తుంది శారీకి. మిర్రర్స్ అనేవి మొత్తం అన్ని కూడా ఒరిజినల్ మిర్రర్స్ అయితే వచ్చేస్తాయి. అలాగే దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్ బ్లౌజ్ లోనే, ఇదిగోండి, రన్నింగ్ బ్లౌజ్ లోనే ఇలాగా మనకి బార్డర్ వర్క్ అనేది వస్తుంది.
సెల్ఫ్ రన్నింగ్లో వచ్చింది. ఓకే, హ్యాండ్స్కి బోర్డర్ వర్క్ ఇచ్చారు.
సో ఇది హ్యాండ్స్ కి బార్డర్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకి ఇలాగా డిజైన్ అయితే వచ్చేస్తుంది.
ఓకే, క్వాలిటీ వైజ్ మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుందండి.
చాలా స్మూత్ గా ఉంటుందండి క్వాలిటీ. అండ్ మీకు వీడియోలోనే ఆ ఫీల్ తెలుస్తుంది, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
అవును,
అండ్ ఇందులో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కూడా ఉంది.
కలర్స్ చూద్దామండి.
సేమ్ మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. ప్రతి శారీ కూడా మనకి బార్డర్ కాంట్రాస్ట్ లుక్ లో వచ్చేస్తుంది చక్కగా.
ఓకే, బోర్డర్ కలర్ మీకు రన్ అయిపోతుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా బోర్డర్ కలర్ వచ్చేస్తుంది.
అండ్ శారీస్ కూడా చక్కగా లైట్ వెయిట్ ఉంటాయండి. మనకి చూడడానికి చాలా గ్రాండ్ గా కనిపించినా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు.
అవును,
ఫ్యాబ్రిక్ అంతా కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 845 rupees.
845 rupees. Okay, 845, shipping charge additional ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి. మీకు సేల్కి ఇబ్బంది అవ్వకూడదని హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయట్లేదు.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి పట్టు బేస్ వస్తుంది.
ఓకే
చక్కగా ఇది ట్రెడిషనల్ లుక్ లో ఉంటుంది. పూజలకి వ్రతాలకి చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ శారీ అంతా కూడా చక్కగా మనకి గోల్డ్ వీవింగ్ తో వచ్చేస్తుంది.
ఓకే,
కాంట్రాస్ట్ మనకి బార్డర్ వచ్చేసి చూసారా, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ అండి.
బిగ్ బార్డర్ స్టైల్ అండి. అంటే మనకి షార్ట్ బార్డర్ లో కావాలన్నా ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి బిగ్ బార్డర్. ఇప్పుడు ఈ స్టైల్ కూడా బాగా రన్ అవుతుంది. సో గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది శారీకి. అలానే దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసి చిన్న బార్డర్ లుక్ అయితే ఉంటుంది sari. And all over sari look అయితే మనం ఇట్లా వస్తుంది.
All over sari కూడా మనకి చాలా గ్రాండ్గా ఉందండి. ఓకే, చాలా చాలా బాగుంది.
అండ్ ఇందులో కూడా చక్కగా మనకి మంచి కలర్ చార్ట్ అయితే వచ్చేసిందండి.
ఓకే, blue and blue.
ఇంకొకటి వచ్చేసి ఇది blue colour, Blue కి పింక్ కలర్ combination.
Okay, ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా వస్తుందండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 850, 50 rupees.
850 rupees only అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కదా.
అండ్ ఇది కూడా చూడండి,
ఈవెన్ సిల్క్ శారీసే ఉంటున్నాయండి ఆ కాస్ట్లో.
ఇది వచ్చేసి మనకి 1400, 1500 ఆ రేంజ్ ఈజీగా ఉంటుందండి.
అవును, 1500 వరకు ఉంటుంది. అవును,
బట్ మనకైతే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కాబట్టి లెస్ లోనే ఉంటున్నాయి శారీస్ అన్ని కూడా. చక్కగా హోల్సేల్ ప్రైస్ కే సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాము. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ శారీ కూడా వెయిట్ ఉండదండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే.
అండ్ ఫ్లెక్సిబుల్ కూడా ఉంది.
అండ్ డిజైన్ కూడా బాగుంటుంది.
ఓకే, చాలా వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర.
వీటిలో చాలా డిజైన్స్ ఉంటాయండి, కానీ అన్ని డిజైన్స్ చూపించడం కుదరదు కాబట్టి శాంపిల్ కి వన్ వన్ చూపిస్తున్నాను.
ఓకే
ఇదైతే మనకి ఇట్లాగా బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది కదా. ఇందులో షార్ట్ బార్డర్ వచ్చినవి ఉన్నాయి, సింపుల్ 2 ఇంచెస్ బార్డర్ వచ్చినవి ఉంటాయి.
ఓకే
అలా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
ఓకే
బట్ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క వీడియోలో చూపిస్తున్నాను.
ఓకే, మీకు రిక్వైర్మెంట్ బట్టి మీరు కాంటాక్ట్ చేశారంటే కలెక్షన్ షేర్ చేస్తారండి.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. శారీ మీదంతా కూడా మనకి చక్కగా టెంపుల్ వీవింగ్ డిజైన్ వచ్చేస్తుంది జిగ్జాగ్ స్టైల్లో.
ఓకే, వీవింగ్ వస్తుందా అండి, ప్రింట్?
అండ్ ఇది వచ్చేసి ప్రింటేనండి.
ప్రింట్, ఓకే.
ఇది ప్రింటే వస్తుంది, కానీ వాషబుల్ అండి.
కానీ ఈ సారీ చాలా బాగుంది.
ఆఫ్టర్ వాష్ కూడా రిమూవ్ అయ్యేది కాదు.
ఓకే,
క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది.
ఇది ఆరెంజ్ కలర్ అండి, మీకు ఎల్లో కలర్ లాగా అనిపిస్తుంది వీడియోలో, బట్ ఆరెంజ్ కలర్.
ఆ వీడియోలో కొన్ని కొన్ని కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, సో మనం మెన్షన్ చేస్తున్నాము.
అవును,
ఇది ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది శారీ, ఎల్లో కాదు. దీని మీద చక్కగా మనకి కాంట్రాస్ట్ లో పళ్ళు డిజైన్ అయితే వచ్చేసింది.
ఆరెంజ్ అండి. ఓకే
అండ్ శారీ డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది,
ఓకే, క్రాస్ చెక్స్ లాగా వచ్చి designer.
క్రాస్ చెక్స్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది.
Okay,
and దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇదిగో
blouse. Okay, self combination stripes ఇచ్చారండి.
ఇట్లాగా స్ట్రైప్స్ వస్తాయండి. స్ట్రైప్స్ కూడా మనకి చక్కగా గ్లిట్టర్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే, బాగుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలాగా చిన్న చిన్న బుటీస్ లాగా డిజైన్ అయితే వచ్చేస్తుంది.
మంచి ఫ్యాన్సీ లుక్ ఉందండి శారీ మాత్రం చాలా బాగుంది.
ఫుల్ ఫ్యాన్సీ లుక్ లో ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ అనేది వచ్చేస్తుంది, జరీ బార్డర్ అయితే వస్తుంది, వీవింగ్ బార్డర్.
ఓకే, మీడియం బోర్డర్. ఓకే,
అండ్ ఇది కూడా మనకి చక్కగా ట్రెడిషనల్ లుక్ లోనే ఉంటుందండి. ఈజీగా క్యారీ చేయొచ్చు. శారీ లైట్ వెయిట్ లో ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉందండి. మీరు
అండ్ కలర్స్ కూడా చూడండి చక్కగా అన్ని కూడా యూనిక్ కలర్స్ వస్తాయి ఇందులో.
వైన్ కలర్ అండి.
ఆనియన్ కలర్ అది.
ప్రైస్ రేంజ్ అండి
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 895 రూపీస్.
895 రూపీస్. మంచి ఫ్యాన్సీ లుక్లో ఉంటుందండి. ఇప్పుడు ఎలాగో మ్యారేజెస్ అలా సీజన్ ఉంది కదా, పెట్టుబడులకి అలా కావాలన్నా కూడా మీకు బోల్డ్ అన్ని వెరైటీస్ ఉంటాయి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు మంచి కలెక్షన్ హోల్సేల్ ప్రైజెస్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉంటాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్రైజెస్ తక్కువ ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది అనుకోవద్దు. ప్రైజెస్ అయితే మీకు ఎంత తక్కువ ఉన్నాయో క్వాలిటీ అంత ఎక్కువ ఉంటుంది.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ లో పార్టీ వేర్ వస్తుంది.
ఓకే,
చక్కగా శారీ అంతా కూడా షిఫాన్ బేస్ లో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా 1000 బుటీ స్టైల్లో వస్తుంది మనకి.
డిజైనర్ కాన్సెప్ట్ అండి.
ఇది సెల్ఫ్ లో వీవింగ్ ఉంది, అలానే బుటీస్ అంతా కూడా మనకి వీవింగ్ తోనే వస్తాయండి.
ఓకే, వీవింగ్లో వస్తుందండి మీకు. అవును,
చక్కగా శారీ కూడా మనకి వాషబుల్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా అసలు చాలా స్మూత్ ఉందండి.
చాలా స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉంటుందండి శారీ.
క్వాలిటీ చాలా చాలా బాగుంది.
లుక్ అయితే చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా కూడా ఉంటుంది వేర్ చేసిన. అండ్ దీనికి వచ్చేసి మనకి హైలైట్ బ్లౌజ్ అండి.
ఓకే,
చక్కగా మనకి బ్లౌజ్ అంతా కూడా కట్ వర్క్ వచ్చేసి వర్క్ అయితే వస్తుంది. పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది ఇది కూడా మనకి. అండ్ దీనికి వచ్చేసి మనకి హిప్ బెల్ట్ కూడా డిఫరెంట్ గా వస్తుంది అండి.
సెల్ఫ్ కాంబినేషన్ అండి.
ఇంతకు ముందు ఒక డిజైన్ చూపించాను, దానికి జస్ట్ స్ట్రైట్ బెల్ట్ వస్తుంది. దీనికి వచ్చేసి చక్కగా మనకి ఇట్లాగా ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది.
ఓకే,
అండ్ కొంచెం ట్రెండీ లుక్ కూడా ఉంటుంది మనకి వేర్ చేయగానే డిఫరెంట్ గా ఉంటుంది.
కొంచెం డిఫరెంట్గా ఉందండి కాంబినేషన్ కూడా.
సో మనకి కలర్ కూడా చక్కగా నైస్ గా క్లాస్ గా కనిపిస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి చక్కగా అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి.
సో ఒకటి లైట్ ఎల్లో కలర్ షేడ్,
అన్ని కూడా క్లాసీ షేడ్స్ అండి. షేడ్స్ అన్ని.
ఇంకొకటి వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి ఇది.
ఓకే
అండ్ ఇంకొకటి వచ్చేసి సీ గ్రీన్ కలర్.
ఓకే,
అన్నిటికీ కూడా చక్కగా మనకి ఇలాగా హిప్ బెల్ట్ అనేది వస్తుంది.
ఇది ప్రైస్ రేంజ్ అండి
ఇది వచ్చేసి మనకి 895 రూపీస్ అండి.
895. Okay,
next వచ్చేసి పీచ్ కలర్ అండ్ ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్.
pink colour. Okay, 6 colour matching అండి.
ఇలా మనకి 6 colour చార్ట్ అనేది వస్తుంది.
ఓకే, వీటిలో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. క్వాలిటీ మారిపోతుంది. ఇట్లా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఎంత ప్రైస్ నుంచి ఉంటుందండి మన దగ్గర?
దీని వర్క్ బ్లౌజెస్ వచ్చి మనకి 400 రేంజ్ నుంచి ఉన్నాయండి.
ఓకే,
400 రేంజ్ నుంచి కూడా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్స్ అయితే స్టార్ట్ అవుతాయి. కానీ ప్రైస్ రేంజ్ని బట్టి, క్వాలిటీని బట్టి డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
క్వాలిటీస్ మారి. ఓకే, మీకు ఇలాంటి కాన్సెప్ట్స్ తక్కువ ప్రైస్లో కూడా వస్తూ ఉంటాయండి. బట్ మీకు ఆ శారీ కానీ బ్లౌజ్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ ప్యాటర్న్ కానీ కంప్లీట్ మారిపోతాయండి. మీకు వేరియేషన్ అయితే కంపల్సరీ ఉంటుంది.
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి మనకి చందేరి సిల్క్ వస్తుంది క్లాత్. లుక్ అయితే చూడండి, శారీ చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది.
Chanderi silk. ఓకే,
ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సెట్ అవుతుంది. అంటే ఇది వేర్ చేస్తే కొంచెం ప్రొఫెషనల్ లుక్ వస్తుంది. అంటే టీచర్స్కి, లెక్చరర్స్కి అలాంటి వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది.
బోర్డర్ కూడా చాలా బాగుందండి.
బాగా వస్తుందండి, షైనింగ్ బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్.
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు అండి.
పళ్ళు పార్ట్ కూడా చక్కగా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది కాబట్టి చక్కగా హైలైట్ అవుతుంది.
చాలా బాగుంది.
అలాగే బ్లౌజ్ కూడా ఇదిగోండి చిన్న బుటీస్ తో వస్తుంది.
ఓకే,
ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ పార్ట్.
చాలా ఎలిగెంట్ గా ఉందండి. శారీ మొత్తం కూడా మీకు లైన్స్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. జరీ లైన్స్ వస్తాయండి వీవింగ్ లో.
శారీ అంతా కూడా అంటే వీడియోలో కంటే డైరెక్ట్ గా చూస్తే షైనింగ్ కనిపిస్తుంది.
అవును, బాగా తెలుస్తుంది. అవును, జరీ లైన్స్ ఉన్నాయి.
మొత్తం అంతా కూడా జరీ లైన్స్ వస్తాయి. అండ్ చక్కగా బోర్డర్ ప్యాటర్న్ కూడా మనకి మంచిగా హైలైట్ అవుతుంది. అంటే బ్రైట్ గా ఉంటుంది జరీ అంతా కూడా వచ్చేసింది.
లైక్ పట్టు బోర్డర్ లాగా వచ్చిందండి మీకు,
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చక్కగా మనకి గ్రీన్, బ్లూ, సీ గ్రీన్ అలాగా మల్టీ కలర్ తో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది.
మల్టీలో ఉంది. అవును.
అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ 3 కలర్ చార్టేనండి.
ఓకే, సింపుల్ చార్ట్ అండి. ప్రైస్ ఏంటండి?
ఓన్లీ 3 కలర్సే క్వాంటిటీలో ఉంటాయి. కానీ ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే,
కలర్స్ అయితే 3 కలర్ చార్ట్ లో క్వాంటిటీ ఉంటాయి. అండ్ ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్. అంటే ఇలాగా కలర్ చార్ట్ తక్కువ వచ్చినా కూడా సేల్ చేసుకునే వాళ్ళు బాగా లైక్ చేస్తారు.
అవును,
3 శారీస్ కాబట్టి చాలా ఈజీగా సేల్ చేసేయచ్చు అనే టైప్ లో తీసుకుంటారు. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 925 రూపీస్.
925 రూపీస్. ఓకే, ఇది సేల్ వాళ్ళు ఎంత మార్జిన్ పెట్టుకోవచ్చండి?
దీని మీద చక్కగా మనకి 300-400 ఈజీగా వేసుకోవచ్చు అండి,
ఓకే, మీరు 1200 1300 అన్నా ఈజీగా వెళ్ళిపోతుంది.
ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. శారీ ఎక్సలెంట్ గా ఉంటది. అండ్ ఇది చూసిన వెంటనే ఆర్డర్ చేసేసుకుంటారు నాకు తెలిసి, ఎందుకంటే రిపీట్ లో ఆర్డర్స్ వస్తున్నాయి ఈ డిజైన్ కి. అండ్ ఇది వచ్చేసి మనకి 2 టోన్ వస్తుందండి శారీ, డబుల్ షేడ్ లో కనిపిస్తుంది చూసారా మీకు,
ఓకే, ఇది green and violet mixed shade అండి.
వైలెట్ వస్తుంది శారీ.
చూసారు కదా, థ్రెడ్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది. Green and violet mixed shade
వస్తుంది. అండ్ గ్రాండ్ పళ్ళు అండి, ఫుల్ షైనింగ్ ఉంటుంది శారీ చక్కగా మనకి.
చాలా బాగుంది.
అండ్ ఫెస్టివల్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి దేనికైనా కూడా మనం వేర్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి blouse.
Blouse
Blouse కి కూడా మనకి బుట్టి వీవింగే కాకుండా ఇట్లా మనకి బార్డర్ వీవింగ్ కూడా వచ్చేసింది.
ఓకే, కంప్లీట్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, ఇది complete weaving concept.
సో మొత్తం వీవింగేనండి, print కాదు. శారీ అంతా కూడా చక్కగా మ్యాంగో షేప్ డిజైన్ అయితే వచ్చేసింది. లుక్ అయితే చాలా బాగుంటుంది అండ్ గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది శారీకి. అండ్ ఇందులో వచ్చేసి మనకి కలర్స్ కూడా వచ్చేసాయి. ఇది వచ్చేసి మనకి pink colour లోనే Orange and pink shade వస్తుంది.
Pink and orange. Okay, pink and orange mixed shade అండి.
and ఇంకొకటి వచ్చేసి మనకి వైన్ కి గోల్డ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా చక్కగా మనకి 3 కలర్ చార్ట్ క్వాంటిటీలో ఉంటాయండి. అండ్ ఇందులో అయితే చాలా డిజైన్స్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. అంటే మనకి కలర్ చార్ట్ చేంజ్ అవుతూ, డిజైన్స్ చేంజ్ అవుతూ, సేమ్ ఫ్యాబ్రిక్ ఇంకా ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతూ మనకి మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి ఇందులో. అండ్ పార్సిల్స్ కూడా రీసెంట్ గా నిన్ననే ఓపెన్ చేసి ఉన్నాము, అవి ఇంకా సేల్లో పెట్టలేదు. సో అవి అందులో కూడా చాలా న్యూ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఆ కలెక్షన్ కూడా కావాలంటే చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయండి, మీరు అందులో జాయిన్ అయినైతే కనుక ఎవ్రీడే మనం ఫొటోస్ షేర్ చేస్తూ ఉంటాము, చిన్న చిన్న షార్ట్స్ శారీవి వీడియోస్ అని అన్ని షేర్ చేస్తుంటాం. కాబట్టి మీరు అందులో కూడా ప్రీవియస్ కలెక్షన్ కావాలన్నా లేదంటే లేటెస్ట్ కలెక్షన్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది ప్రైస్ రేంజ్ అండి
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1225 రూపీస్.
1225 రూపీస్. ఓకే
సో ఈ రోజు ఫస్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి regular rough and tough use చేసే శారీ, జార్జెట్ శారీ వచ్చేస్తుంది చక్కగా.
ఓకే,
అండ్ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉంటుందండి,
చాలా మంచి క్వాలిటీ అండి. జార్జెట్లో కూడా హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ వస్తుంది చక్కగా. శారీ అంతా చూసారా, ఇలాగా మనకి మల్టీ కలర్ వీవింగ్ అనేది వచ్చేసి, అండ్ దీనికి వచ్చేసి మనకి పళ్ళు ఈ విధంగా వస్తుంది,
ఓకే, మంచి జామెట్రికల్ డిజైన్ అండి. అండ్ కలర్ షేడ్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఉంది.
క్లాసీగా ఉంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి,
ఓకే, ప్లెయిన్ సెల్ఫ్ ప్రింటెడ్గా ఉందండి, సెల్ఫ్ కలర్.
సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుంది.
ఓకే,
అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే కనుక మనకి ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత హెవీ క్వాలిటీ ఉందో.
హెవీ క్వాలిటీ ఉంటుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, వీటిలో కలర్ మ్యాచింగ్స్ వస్తాయా అండి?
కలర్స్ వచ్చేసి ఇందులో ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వస్తుంది మేడం.
ఓకే ఓకే
అంటే క్యాటలాగ్ స్టైల్ అనమాట. ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వస్తుంది, క్వాలిటీ సేమ్ ఉంటుంది.
ఓకే, క్వాలిటీ మాత్రం అసలు మీరు పట్టుకుంటే అసలు మిస్ అవ్వరండి, అంత బాగుందన్నమాట. క్వాలిటీ సూపర్ ఫైన్ ఉంది. ఇది ప్రైస్ రేంజ్ అండి
దీని ప్రైస్ వచ్చేసి 425 రూపీస్.
425 rupees. Heavy quality of georgette వస్తుందండి మీకు, నెంబర్ 1 క్వాలిటీ. మీకు 200, 250, 300 ఆ రేంజ్లో కూడా కలెక్షన్స్ ఉంటుందండి.
సేమ్ అంటే ఇట్లాంటి శారీస్లోనే మీకు 200 రేంజ్లో కావాలి అన్నా కూడా ఉంటుంది. బట్ ఇది వచ్చేసి మనకి క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును, క్వాలిటీ డిఫరెంట్ అండి. ఇన్నిసార్లు చెప్తున్నాం వీడియోలో మీకు క్వాలిటీ ఐడియా వస్తుందో రాదని అన్నిసార్లు పర్టికులర్గా చెప్తున్నామండి. ఇవి మీరు మినిమం 550 అయితే సేల్ చేసుకోవచ్చు, మంచి మార్జిన్ ఉంటుంది, హెవీ క్వాలిటీ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ రన్నింగ్ లో ఉన్న శారీ. ఆల్రెడీ ఇప్పటికే ఒక 3-4 టైమ్స్ రీస్టాక్ చేస్తుంటాము, అయినా కూడా ఇంకా ఇవి రన్నింగ్ లోనే ఉన్నాయి శారీస్ అయితే. అండ్ చక్కగా సాఫ్ట్ పట్టు బేస్ అనేది వచ్చేసి లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ. అండ్ ఇందులో వచ్చేసి నేను ఇప్పటికీ చాలా డిజైన్స్ చూపించాను కూడా. అండ్ ఫుల్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది, గోల్డ్ అనేది బాగా హైలైట్ అవుతుంది. అలాగే కాంట్రాస్ట్ బార్డర్ లో కూడా మనకి డబుల్ బార్డర్ స్టైల్లో వీవింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి చూడండి, ఇది మనకి పళ్ళు పార్ట్,
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు అండి, హెవీ పళ్ళు, రిచ్ పళ్ళు అండి, పళ్ళు కూడా.
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అలాగే రిచ్ పళ్ళు వస్తుంది. అలానే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి,
Okay, contrast brocaded blouse, hands కూడా big border and small border రెండు ఇచ్చారండి.
brocade blouse వస్తుంది.
All over sari.
Sari look అయితే ఈ విధంగా ఉంటుంది.
Okay
చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. టెంపుల్స్ కి కానీ ఏదైనా ట్రావెలింగ్ కైనా కూడా చక్కగా మనకి సాఫ్ట్ ఫీల్ ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది శారీ. అండ్ ఇందులోనే మనకి 4 కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది.
okay
and ఇందులో చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి పీకాక్ డిజైన్ కొంచెం బిగ్ స్టైల్లో ఉంది.
okay
ఇందులోనే చిన్న ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, ఇంకా చాలా డిజైన్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఇలాగా 4 కలర్ చార్ట్ అయితే ఉంటుంది.
okay, సింపుల్ సెట్ వచ్చేస్తుందండి, ఈజీగా ఉంటుంది సేల్ చేసుకునే వాళ్ళకి కూడా. ఇది ప్రైస్ ఏంటండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 695 రూపీస్.
695.
అండ్ ఇది కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ తోనే వస్తుంది.
ఓకే
ఇది ఇప్పుడు మనకి ప్లాస్టిక్ బాక్సెస్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ బాక్సెస్ కావాలన్నా కూడా శారీ బాక్స్, గిఫ్ట్ బాక్స్ లా కూడా ఇవి వస్తాయి.
ఓకే, మీకు ఎలా కావాలన్నా మీరు తీసుకోవచ్చండి.
తీసుకో. చూసారు కదా మేడం, కలెక్షన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రతిదీ కూడా లేటెస్ట్ హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఎవ్రీడే వీడియోస్లో మనం రెగ్యులర్గా చూపిస్తూనే ఉన్నాము. ప్రతి శారీ కూడా శాంపిల్కి చూపిస్తున్నాము. అందులో డిజైన్స్, కలర్స్, ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్ వైస్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. సెట్ వైస్ తీసుకుంటే ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది, ప్రైస్ కొంచెం తగ్గుతుంది. సో అలా కూడా తీసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే సింగిల్ శారీ కంటే ఎక్కువ సెట్ వైజ్ వెళ్తున్నాయి. సేల్ చేసుకునే వాళ్ళే బాగా కలెక్షన్ తీసుకెళ్తున్నారు, రిపీట్లో ఆర్డర్స్ ఇస్తున్నారు. అండ్ మీకు కూడా కావాలంటే బల్క్గా కావాలంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదు మీరు వచ్చి పర్చేస్ చేసుకుంటామన్నా కూడా మన షాప్ అడ్రస్ క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం కాబట్టి మీరు షాప్కి విజిట్ చేసి క్వాలిటీ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళ కోసం ప్రతిదీ కూడా క్లియర్గా చెప్పి మేము వీడియో కాల్ అనేది చేస్తాము. సో అలా కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అండి. బల్క్గా క్వాంటిటీలో మనం ఆర్డర్ స్టాక్ అనేది సప్లై చేస్తూ ఉంటాము. సో హ్యాపీగా శారీస్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే, చూసారు కదండి, మనం షాప్ నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. చాలా జెన్యున్గా ఉంటారండి, క్వాలిటీలో కానీ ప్రైజింగ్లో కానీ డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.